హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి భోగి ముందు రోజు వ్లాగ్ అనమాట. సో ఇక్కడ బెల్లం గర్జలు అయితే చేస్తున్నాము, బెల్లము పల్లీలు వేసి నేను మా మమ్మీ. సో అప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. సో ఇంకా నాకు లాస్ట్లో గుర్తొచ్చిందనమాట వీడియో తీద్దాము అని చెప్పేసి, అందుకనే చిన్న చిన్న బిట్స్ అయితే యాడ్ చేశాను. మరీ అంత క్లియర్గా అయితే తీయలేదన్నమాట వీడియో. కొంతమంది రవ్వ, చక్కెర, కొబ్బరి వేసి కూడా చేసుకుంటారనమాట ఈ గజ్జలు. సో నాకైతే అవి అస్సలు ఇష్టం ఉండదు అండ్ అంత హెల్దీ కూడా కాదు కదండి షుగర్. సో నేనైతే ఇలా బెల్లం పల్లీలతోనే చేసుకుంటానన్నమాట ఎప్పుడు. సో ఫస్ట్ అయితే బెల్లము పల్లీలు బాగా వేయించి చల్లారిన తర్వాత బెల్లం పల్లీలు అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట స్మూత్గా. పట్టేసుకున్న తర్వాత ఇలా మనం గోధుమ పిండి ఉంటుంది కదా, నేనైతే మైదా పిండితో కూడా చేస్తారు, నేనైతే గోధుమ పిండినే యూస్ చేస్తాను, ఎందుకంటే మా పాప కూడా తింటుంది కదా, హెల్తీగా ఉండాలని చెప్పేసి. సో ఇలా పూరీలాగా ఒత్తేసుకున్న తర్వాత మనము గజ్జలు చేసేది ఉంటుందన్నమాట, బయట మనకి షాప్స్లో దొరుకుతుంది. సో అది తీసుకొచ్చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అందులో ఇలా బెల్లం పల్లీలు మనం ఇంతకుముందు పౌడర్ చేసుకున్నాం కదా, అది ఇలా స్టఫ్ చేసేసుకోవాలన్నమాట. అందులో పెట్టేసుకొని ఇలా ఒత్తేసుకోవడమే అన్నమాట. చాలా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతాయి అండ్ చాలా చాలా సింపుల్, ఈజీ కూడా అండి, హెల్దీ కూడా. మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది హెల్దీగా. బయట మనకి ఏ ఆయిల్స్ వాడతారు ఏంటి అనేది తెలియదు కదా, మనం ఇంట్లో చేసుకొని తింటే హెల్దీగా బాగుంటాయి అన్నమాట. సో ఇలా తయారు చేసేసుకోవడమే అన్నమాట. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఏమీ ఉండదు. ఆ తర్వాత అవన్నీ అలా ఒత్తేసుకున్న తర్వాత ఆయిల్ బాగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవడమే అనమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టేసుకోవడమే. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇన్ కేస్ మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సింపుల్ అండ్ ఈజీగా. మురుకులు కూడా ప్రిపేర్ చేసామండి, కాకపోతే నాకు అస్సలు టైం లేకుండే అనమాట. సో అందుకనే అదైతే ఇంకా ఎలా చేశాను ఏంటి వీడియో అయితే తీయలేదు, ఇది ఒకటి అయితే వీడియో అయితే తీసాను అనమాట. మీరు సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేసుకున్నారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చెప్పాను. ఎక్కువ హడావిడి లేకుండా ఇలా సింపుల్గా ఈజీగా గర్జలు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీరు సంక్రాంతికి ఏం ప్రిపేర్ చేసుకున్నారు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Thanks for watching this video.